కలవరింతలు అనే మాట ఉంది కదా స్వామి, అది పలుకుతుంటే నేను పలుకుతున్నానని అనుకోవడం పలవరింత అవుతుంది అంటారు. పలికేది అదే, నేను పలుకుతున్నానని నా మీద వేసుకోవడం పలవరింత అవుతుంది. అది కల పలుకుతుంటే
అది పలుకుతున్నది అనుకోవటం కూడా కల
పలవరింత అవుతుంది స్వామి. అంటే అది కలుగుతుంటే నేను పలుకుతున్నాను అనుకోవడం కలవరింత అవుతుంది.
అట్లేం లేదు.
అదని గ్రహించినా అది కలవరింత పలవరింత అవుతుంది స్వామి.
అంతే కదా. గ్రహించడానికి రెండు ఉన్నారు కదా,
కాబట్టి పలవరింత కలవరింతలు అవుతాయి.
అలుపు కానీ చూడటం కానీ ఉంటేనే వీలు పడుతుంది అవకాశం. ఒక బ్యాంకులో ఎట్టొచ్చేది కాబట్టి నాకు ఇది కనిపిస్తున్నది ఏంటంటే ఏది కనిపిస్తున్నది అనేది కాదు లెక్క, కనిపిస్తున్నదా కనిపిస్తున్నది కలవరిస్తారు. ఏం పలుకుతున్నాడు, వేదం పలుకుతున్నాడా లేదా మామూలుగా మాట్లాడుతున్నాడు అనేది కాదు లెక్క, పలుకుతున్నాడా పలుకుతున్నాడు పలుకుతున్నాడు.
సాక్షాత్తు భగవంతుడు పలికినా పలవరింతే పలుకుతున్నాడా అంటే.
భగవంతుని పలికేది మీరెట్ట చూస్తారు? మీరు ఆయన విడిగా ఉంటే కదా ఆయన పలికేది మీరు తెలుసుకోకుండా. పలుకు వీడిని పలకరిస్తుంది, వీడిని పలకదు ఎవడు. పలుకు వీడిని వరిస్తుంది, కళ వీడిని వరిస్తుంది. కలగనుట అంటే వీడు కళను కనటం కాదు, కళ వీడిని కనటం.
కళ వీధులు కంటున్నారు స్వామి.
కళ కనుట అది
కళ కనుట.
కళ వీడిని చూస్తుంది, పలుకు వీడిని పలకరిస్తుంది. వీడు ఎప్పుడు ఏమి చేయడు, అది చేయడు ఇది చేయడు
ఓహో, ఎప్పుడు తాను తానుగానే ఉంటాడు.
అంటాడు.
అది వచ్చి
వీడిని పలకరిస్తే వీడు పలికినట్టు, వీడికి వీడిని చూస్తే వీడు కన్నట్టు లెక్క.
రిప్లై మళ్ళీ తిరిగి వస్తుంది. దాని నుండి వచ్చి తను తన నుండి వచ్చి తనకు రిప్లై తనకు సెట్ చేస్తుంది.
అది వచ్చులు అది వరిస్తుంది, అది చూస్తుంది కళ వీడిని, పలుకు వీడిని పలకరిస్తుంది. వీడు ఎప్పుడు ఏమి చేయడు.
ఉలికంత పలుకు ఊరకు ఉండేవాడు అని చెప్పారు. సరే, ఇప్పుడు మామూలుగా మనకు జ్వరం వచ్చిందంటారు కానీ అది వస్తుంది అనమాట. జ్వరం జ్వరం పోయింది, అది పోతుంది.
అప్పుడు ఊరకే ఉండేవాడే.
అంటే నిద్ర వచ్చింది, నిద్రపోయింది, మెలకు వచ్చింది, మెలకు పోయింది.
కళ వచ్చింది పోయింది. అలాగే పలుకు కూడా వచ్చి పోతుంది.
అది కల పలవరించుట, పలుకు వరించటాన్ని పలవరించుట,
పలకరించాడు.
పలుకు వరించుట పలవరించుట,
కలవరించుటం కలవరించుట, కల వరించటం గురించి
అలా వరించుట
మనం కాదు కలగలేదు, కళ మనల్ని కట్టది.
తల వరించి పలుకు
పలుకరి పలవరించు అలవరించుట,
తల వరించి అదే పలుకు వరించుట
అలా
పలుకవరించుట, పలవరించుట.
పలవరింట.
పలుకు వరించుట కలవరించడం. తన పలవరించడం తన కలవరించడం అనేది కానే కదా, అర్థమే మారిపోయింది నాకు.
ఇప్పుడు పోతన కూడా నాది వాక్కును సంప్రీతి విజృంభించమంటాడు.
నాటు వాక్కును పంపిస్తాను.
అది పలుకు వరించటం అనేది లెక్క వస్తుంది.
మీరు సరస్వతి దేవుని ప్రార్థిస్తూ వరించమని ప్రార్థించాడు అనమాట. అది వరిస్తే సరస్వతి వస్తుంది.
నాది వాక్కులు నువ్వు ప్రీతిగా నా వాక్కులు నిలబడు, నువ్వు పలుకు, నా వాక్కుగా నువ్వే పలుకు. తల్లి నిన్ను తలచి నీవు నా ఇళ్ళం మందిరం ఇచ్చి వివంభణముగా గుత్తి మాటలు సుశబ్దంబుగా పలుకు చోటెల్లం పలుకు సంప్రీతించగలను.
బృందానం శోభిల్లం పలుకు నాది వాక్కుని సంప్రీతించారు.
పుల్లాజాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబ.